Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి ప్రతి నెల గుంటూరు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల మూడో మంగళవారం జరగటం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇప్పటికే అనేకులు ఈ ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మరలా ఈ ఆరాధన ఈ నెల అనగా నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన గుంటూరు పట్టణంలో ఉన్న వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మును పెన్నడు చూడని దేవుని మహిమను ప్రజలు చూడబోతున్నారు. అంత మాత్రమే కాదు, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, దేవుని బలమైన కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత విడుదల కార్యాలు, అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు బాలల దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకు మరి నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసి ఉన్నారని నేను నమ్ముతున్నానండి. మరి ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ఆత్మికంగా బలాభివృద్ధి పొందుకున్నాం. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. Praise the lord. ఎంత చక్కని మాట కదా. మన దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించే దేవుడు. ఈ వాగ్దానం వింటున్నా మరి ప్రియ దేవుని పిల్లలారా, మరి నా పిల్లల జీవితం ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా పిల్లల చదువు ఏంటి, మరి వారి వివాహాలు ఏంటి, వారి యొక్క జీవితాలు ఏంటి అని వారి భవిష్యత్తును గూర్చి కృంగిపోయిన స్థితిలో మీరు ఉన్నారేమో. మరి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించే దేవుడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు కదా. మరి యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద సంచరించిన దినాలలో ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు మరి తల్లిదండ్రులు వారి బిడ్డలను తీసుకొని వచ్చారు. ఎందుకనంటే యేసయ్య వారిని ఆశీర్వదించాలని. మరి యేసయ్య దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు మరి శిష్యులైతే వారిని దగ్గరకు రానికుండా ఆటంకపరిచినప్పుడు యేసయ్య అన్నారు, ఆ పిల్లలను నా యొద్దకు రానివ్వండి అని చెప్పి యేసయ్యని మరి యేసయ్య దగ్గరకు తీసుకుని ఆ పిల్లలను ఆశీర్వదించినట్లుగా దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. మన దేవుడు గొప్ప దేవుడు. మన దేవుడు మన పిల్లల్ని ఆశీర్వదించే దేవుడు. నీ మధ్య నీ బిడ్డలను ఆశీర్వదిస్తానని ఈరోజు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ బిడ్డల కోసం కృంగిపోతున్నావేమో, నీ బిడ్డల గురించి ఆలోచిస్తూ మరి నా బిడ్డల భవిష్యత్తు ఏంటని ఒకవేళ ఆలోచిస్తున్నావేమో, నాన్న నీతోనే దేవుడు అంటున్నాడు, నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడు. ప్రతి వారి బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం నీతోనే బ్రేక్ అయిపోదు. నీ పిల్లల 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 తరతరాలు కూడా ఆ ఆశీర్వాదాన్ని దేవుడు రిలీజ్ చేసే దేవుడై ఉన్నాడు. మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అలా తరతరాలుగా మరి ఆశీర్వదిస్తూ వచ్చాడు కదా. అబ్రహాము పిల్లలు పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. అలాగే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు, నీ మధ్య నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మీరు కృంగిపోవలసిన అవసరం లేదు. మీ బిడ్డల గూర్చి మరి దిగులు చెందవలసిన అవసరం లేదు. వారి భవిష్యత్తును గూర్చిన విచారం మీలో ఉండవలసిన అవసరం లేదు. యేసయ్య ఈ వాగ్దానాన్ని మరి నీకు ఇచ్చి ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. యేసయ్య నా బిడ్డలను ఆశీర్వదిస్తావు, నేను నమ్ముతున్నాను యేసయ్య అని ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభువా నాయన నీ మధ్య నాయన ఆ పిల్లలను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చావు, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా పిల్లలను ఆశీర్వదించే దేవుడు అయ్యా, దీవెన లేకుండా విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డల యొక్క జీవితాలను గూర్చి వారు విచారిస్తున్నారేమో, వారి భవిష్యత్తు గూర్చి కృంగిపోతున్నారేమో, ప్రభా వారిని ఆశీర్వదిస్తానని మాట ఇచ్చిన దేవుడు నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఈరోజు ప్రభా ఇదిగో నా తండ్రి నాయన, వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. పిల్లలైన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తున్నా. వారి చదువుల్లో, వారి ఉద్యోగాల్లో అయ్యా వారిని ఆశీర్వదించండి ప్రభా. ఎవరి బిడ్డలకైతే వివాహాల గూర్చి విచారిస్తున్నారు ప్రభా, అయ్యా కృంగిపోతున్నారు, వారి బిడ్డలకు మంచి సంబంధాలు వచ్చి వారి సంబంధాలు సెట్ అవును గాక, వారి వివాహాలు ఘనముగా జరుగును గాక. అయ్యా ఉద్యోగాల నిమిత్తమై బిడ్డల కోసం ఎంతమంది విచారిస్తున్నారు ఏసయ్యా, బిడ్డలకు మంచి ఉద్యోగాలు అనుగ్రహించబడును గాక. తండ్రి ఆరోగ్యం కొరకు ఎంతమంది బిడ్డలు నాయన ఒకవేళ బలహీనులై ఉన్నారేమో, రోగగ్రస్తులై ఉన్నారేమో, వారి పిల్లలయ్యా వారిని ముట్టి తాకి స్వస్థపరచు నాయన. మంచి ఆయురారోగ్యాలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాను. అంత మాత్రమే పిల్లలైన ప్రతి ఒక్కరిని కూడా అయ్యా మీరు నిండైన బ్లెస్సింగ్స్తో నింపమని ప్రార్థిస్తున్నాను. వారి జీవితాలను ఆశీర్వదించయ్యా, ఆత్మికంగా వర్ధల చేయండి అయ్యా. ఒకవేళ ఎవరు అయినా పిల్లలు ప్రభా అయ్యా చెదిరిపోయిన జీవితాల్లో ఉంటే వారి జీవితాలను కట్టమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా మంచి భవిష్యత్తు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా దేవానికే స్తోత్రాలు నాయన. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా మీరు ఆశీర్వదిస్తున్నందుకు, దీవిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని కూడా నిండైన దీవెనలతో మీరు నింపి మహిమ పొందుకునమని అయ్యా ఈ దినమంతని ప్రజెన్స్తో నింపి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.